Nagarjuna Sagar గేట్లు తెరుచుకున్నాయి. ఆరు క్రస్ట్ గేట్లను ఎత్తి సుమారు రెండు లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేయనున్నారు ఇరిగేషన్ అధికారులు. కృష్ణా లోతట్టు పరివాహక ప్రాంతాల ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. వరద పెరిగితే ఆయా ప్రాంతాల్లోని ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని రెవెన్యూ పోలీస్ అధికారులను కలెక్టర్ ఆదేశించారు. నాగార్జున సాగర్ గేట్లు తెరుచుకోనున్నాయి. ఆరు క్రస్ట్ గేట్లను ఎత్తి సుమారు రెండు లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేయనున్నారు ఇరిగేషన్ అధికారులు. కృష్ణా లోతట్టు పరివాహక ప్రాంతాల ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. వరద పెరిగితే ఆయా ప్రాంతాల్లోని ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని రెవెన్యూ పోలీస్ అధికారులను కలెక్టర్ ఆదేశించారు. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ విజయభాస్కర్ అందిస్తారు. నాగార్జున సాగర్ దగ్గర లైవ్లో అందుబాటులో ఉన్నారు. విజయసాగర్, నాగార్జున సాగర్ గేట్లు మొత్తం ఆరు క్రస్టల్ గేట్లను ఎత్తే అవకాశం ఉన్నట్టు తెలుస్తూ ఉంది మరి కాసేపట్లో. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
రఫీ, మరి కాసేపట్లో నాగార్జున సాగర్ క్రస్ట్ గేట్లు తెరుచుకోనున్నాయి. ఇప్పటి వరకు మనకు అందుతున్న సమాచారం ప్రకారం రెండు క్రస్ట్ గేట్లను తెరిచే విధంగా అధికారులు ఏర్పాట్లు చేశారు. ఎగువ నుంచి వస్తున్న ఇన్ఫ్లో నేపథ్యంలోనే ప్రస్తుతం ఆరు మొదట ఆరు నుంచి ఎనిమిది గేట్లు అనుకున్నప్పటికీ కూడా ప్రస్తుతం రెండు గేట్లను మాత్రమే పైకి ఎత్తాలని కూడా అధికారులు నిర్ణయించారు. పదమూడు పద్నాలుగు నెంబర్ గేట్లను పైకి ఎత్తడం ద్వారా ఒక్కొక్క గేట్ నుండి ఐదు వేల క్యూసెక్ల నీటిని, అంటే మొత్తం పదివేల క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేయాలని అధికారులు ప్రస్తుతానికైతే నిర్ణయించారు. మరి కాసేపట్లో అంటే సాయంత్రం వరకు కూడా పూర్తి స్థాయిలో అంటే ఆరు నుంచి ఎనిమిది గేట్లు తెరిచి రెండు లక్షల క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేయాలని కూడా నిర్ణయించారు. ఇప్పటికే ప్రాజెక్టు సంబంధించి గేట్లు తెరవ తెరవడానికి సంబంధించిన ప్రక్రియ అంతా పూర్తయింది. ఇప్పటికే రెండు సైరన్లు కూడా హెచ్చరికకు సంబంధించిన సైరన్లు కూడా ఇప్పటి ఇప్పటికే విడుదల చేసిన పరిస్థితి. మరి క్షణ మరికొద్ది క్షణాల్లోనే రెండు గేట్లు తెరుచుకునే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనపడతా ఉంది. నాగార్జున సాగర్కి శ్రీశైలం నుంచి భారీగా ఇన్ఫ్లో అయితే కొనసాగుతుంది. మూడు లక్షల ఎనభై వేల క్యూసెక్ల ఇన్ఫ్లో వస్తున్న నేపథ్యంలో దిగువకు నీటిని విడుదల చేయాలని అధికారులు నిర్ణయించారు. ప్రస్తుతం ఐదు వందల ఎనభై ఐదు అడుగులకు నీటి మట్టం చేరుకుంది. సాధారణంగా ఐదు వందల ఎనభై ఐదు అడుగులు నీటి మట్టం చేరుకున్న తర్వాత నీటిని దిగువకు విడుదల చేసే విధంగా ఇప్పటికే ఒక దానికి సంబంధించిన ఒక మెకానిజం ఉంది. ఇక నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఐదు వందల ఎనభై ఐదుకు మరి కొద్దిసేపటి క్రితమే చేరుకున్న నేపథ్యం దిగువకు నీటిని విడుదల చేయాలని కూడా అధికారులు నిర్ణయించారు. ఎగువ నుంచి వచ్చే వరదను దృష్టిలో ఉంచుకొని అందులో సగం వరకు దిగువకు నీటిని విడుదల చేయాలని అధికారులు నిర్ణయించారు. ఈ నేపథ్యంలోనే మూడు లక్షల ఎనభై వేలకు పైగా వస్తున్న ఇన్ఫ్లోను దృష్టిలో ఉంచుకొని రెండు లక్షల క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేసే విధంగా ప్రస్తుతం కార్యాచరణ అయితే రూపొందించారు. పదమూడు పద్నాలుగు క్రస్ట్ గేట్లను మాత్రం మరి కాసేపట్లోనే తెరిచేందుకు అధికారులు అధికారులు ఏర్పాట్లు చేశారు. ఈ ఈ నేపథ్యంలోనే ఇప్పటికే ఇన్ఫ్లో భారీగా వస్తుంది. కుడి ఎడమ కాలువకు నీటిని విడుదల చేశారు. దాంతోపాటుగా ఇరవై ఆరు వేల క్యూసెక్లను థర్మల్ పవర్ ప్లాంట్ కోసం వినియోగిస్తున్న పరిస్థితి ఉంది. మొత్తంగా కుడి ఎడమ ఎడమలు కావచ్చు, లో లెవెల్ కెనాల్ కావచ్చు, థర్మల్ పవర్ ప్లాంట్కు సంబంధించి కూడా నలభై వేల క్యూసెక్లకు పైగా దిగువకు నీటిని విడుదల చేస్తున్న పరిస్థితి ఉంది. గతంలో గడిచిన ఇరవై సంవత్సరాల చూసుకున్నట్లయితే ఒకసారి ఆగస్టు నెలలోనే నీటిని దిగువకు విడుదల చేయడం ఇది ఐదవసారి మాత్రమే. పోయిన ఏడాది అసలు రేడియల్ క్రస్ట్ గేట్లు దాటుకొని దిగువకు నీటిని నీటిని విడుదల చేయలేని పరిస్థితి. నాగార్జున సాగర్లో నీటి నీరు లేకపోవడంతో గత ఏడాది రేడియల్ క్రస్ట్ గేట్లు దాటుకొని దిగువకు నాగార్జున సాగర్ నీళ్లు రాలేదు. అంతకంటే ముందు సంవత్సరం మాత్రం ఆగస్టు ఏడు ఎనిమిది తేదీల్లో మాత్రమే దిగువకు నీటిని విడుదల చేసిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఎగువన కృష్ణా పరివాహక ప్రాంతంలో భారీగా వర్షాలు కురవడంతో పాటు ఎగువనున్న ప్రాజెక్టులన్నీ కూడా పూర్తిస్థాయి నీటి మట్టానికి చేరుకున్న నేపథ్యంలో, అంతేకాకుండా నాగార్జున సాగర్ కూడా నీటిని విడుదల చేయాల్సినంత స్థాయిలో అంటే ఐదు వందల ఎనభై ఐదు అడుగులకు నీటి మట్టం చేరిన నేపథ్యంలోనే దిగువకు నీటిని విడుదల చేయాలని అధికారులు నిర్ణయించారు. నాగార్జున సాగర్ కూడా సాధారణంగా జూలై చివర్లో ఇన్ఫ్లో స్టార్ట్ అవుతుంది. ఆగస్టు చివరి నాటికి పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకుంటున్న పరిస్థితి చాలా స్పష్టంగా కనబడుతున్న నేపథ్యంలో ఇప్పటికే ఐదు వందల ఎనభై ఐదు నీటి మట్టం చేరుకున్న నేపథ్యంలో మరి కాసేపట్లోనే రెండు గేట్లను తెరవడం ద్వారా పదివేల క్యూసెక్లను దిగువకు విడుదల చేయడంతో పాటు ఎనిమిది గేట్ల వరకు తెరిచి సాయంత్రం వరకు రెండు వేల రెండు లక్షల క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేసే విధంగా అధికారులు ఏర్పాటు చేశారు.
Right
Ravi.
right thanks for updates.